హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతము పెద్దాపురం మండలం దివిలి అనే గ్రామం ఎండింగ్ పాయింట్లో ఉన్నాము. సో ఇక్కడ నుంచి మనకి రోడ్డు కనిపిస్తుంది చూసారు కదా, నీటితో నిండిపోయి. ఆ ప్రక్కకు వెళ్తే కిర్లంపూడి మండలానికి చెందినటువంటి కిర్లంపూడి, అలాగే రాజుపాలెము, చాలా గ్రామీణ ప్రాంతాలు అయితే ఉంటాయన్నమాట. సో ఎగువన సీలేరు ప్రాజెక్ట్ నుంచి రిజర్వాయర్ నుంచి నీటిని రిలీజ్ చేయడంతో ఇవన్నీ కూడా పంట పొలాలు, ఇవన్నీ కూడా వరి అంటే వరి పండినటువంటి భూములు అనేవన్నీ కూడా నీటితోటి ఫ్లడ్ వాటర్ తోటి నిండిపోయినాయి. సో అటువైపు వెళ్ళడం అనేది చాలా ప్రమాదం, ఎందుకంటే ఆ ఫ్లడ్ వాటర్లో వెహికల్స్ కొన్ని వెళ్ళిపోవడం జరుగుతుంది, కొట్టుకుని వెళ్ళిపోవడం జరుగుతుంది. అందుకని ఆ వెహికల్స్ అయితే కార్లు లేకపోతే లారీలు మాత్రమే వాళ్ళు అలౌ చేయడం జరుగుతుంది. మిగిలిన వాళ్ళు అయితే పోలీసు వాళ్ళు అలౌ చేయట్లేదు. సో మనకి అవతలకి వెళ్ళడానికి పర్మిషన్ అయితే ఇచ్చారు. సో అక్కడ ఏ విధంగా ఉంది అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇదిగో ఇది ఏలేరు రిజర్వాయర్ నుంచి వచ్చిన వాటర్ అనమాట. దీన్నే దివిలి సెంటర్ అని పిలుస్తారు. అక్కడ నుంచి మనము ఒక 10 మినిట్స్ జర్నీ చేస్తే ఈ దివిలి ఎండింగ్ పాయింట్కి వస్తామన్నమాట ఊరు. సో అక్కడ మనం చూస్తే ఆ విలేజ్ సంబంధించినటువంటి వాతావరణం అయితే మనకు బాగా కనిపిస్తుంది. పంట పొలాలు ఇవన్నీ కూడా ఇప్పుడు వరి చేలు అప్పుడు, కానీ ఇప్పుడైతే మాత్రం ఈ ఫ్లడ్ వాటర్తో నిండిపోయిందనమాట. చూడొచ్చు, మనకి వాటర్ ఇవతల పక్కకు రాకుండా కొన్ని అడ్డు పెట్టారు, అయినప్పటికీ కూడా వాటర్ దాన్ని పుష్ చేసుకుని బయటకు రావడం జరుగుతుంది. సో మనం దాన్ని దాటుకుని ఇంకా ముందుకు వెళ్తుంటే ఇది అసలైన ఎండింగ్ పాయింట్. ఎందుకంటే ఇక్కడ నుంచి మనము వేరే ప్లేస్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు అదంతా కూడా వాటర్తో ఫిల్ అయిపోయింది అనమాట. ఇదిగో ఇదే ఇక్కడ పోలీసు వాళ్ళు ఎవరిని వెళ్ళనివ్వట్లేదు అవతలకి, ఎందుకంటే అవతల అంతా కూడా ఫ్లడ్ తోటి మొత్తం ఊరంతా కూడా నిండిపోయింది ఫ్లడ్ వాటర్ తోటి. సో ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. ఒక వెహికల్స్ అంటే కార్లు కానీ బస్సులు కానీ లారీలు మాత్రమే అలౌ చేస్తున్నారు. సో మనకైతే పర్మిషన్ ఇచ్చారు ఆ లోనికి వెళ్ళడానికి. లోన ఆ ఊరేంటి, ఆ రాజుపాలెం పరిస్థితి ఎలా ఉందన్న దాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇదిగో ఇటువంటి వెహికల్స్ అయితే అలౌ చేస్తున్నారు. దాంట్లో ఎవరైతే ఆ ఊరు వెళ్ళాలనుకుంటున్నారో అక్కడికి వాళ్ళని పంపిస్తున్నారు పోలీసు వాళ్ళు. మిగిలిన వాళ్ళని కూడా ఈవెన్ ఆటోలు కూడా వెనక్కి తీసుకొచ్చేస్తారు. ఎందుకంటే ఆటోలు కూడా అది వాటర్ ఫోర్స్లోకి వెళ్ళిపోతున్న ప్రమాదం జరుగుతున్న ఉద్దేశంతో ఆటోలు తీసుకురావడం కూడా వచ్చేస్తుంది వెనక్కి. సో వెళ్ళిన వాళ్ళు కూడా వెళ్ళలేక పరిస్థితుల్లో వెనక్కి వచ్చేయడం జరుగుతుంది అనమాట. అందుకనే సో ఇదిగో ఎప్పటికప్పుడు పోలీసు వాళ్ళు, ఎస్ఐ గారు అలాగే కానిస్టేబుల్స్ ఎంక్వైరీ చేస్తూ విజిట్ చేస్తున్నారు. సో ఇక్కడ అందరూ కూడా అటు వెళ్ళడానికి చూస్తూ వెయిట్ చేస్తున్నారు అనమాట వీళ్ళందరూ కూడా. కానీ మనకైతే వెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చారు. సో ఇది చూసారు కదా, లారీ వెళ్తుంది. ఒక పెద్ద పెద్ద వెహికల్స్ అయితే మాత్రమే ఇటు వెళ్ళడానికి అవకాశం ఉండేలాగా వాళ్ళు చూస్తున్నారు. చూడొచ్చు, మనకి లారీ అంత పెద్ద వెహికల్ ఉంది కాబట్టి ఎంత వాటర్ ఫోర్స్ వచ్చినా జాగ్రత్తగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో మనకి కనిపిస్తుంది క్లియర్గా ఇక్కడ.
వెహికల్ అయితే వెళ్తుంది. ఆల్మోస్ట్ ఒక 1 కిలోమీటర్ వరకు ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ నేను కూడా ఒక వెహికల్లో వెళ్ళడం జరిగింది. అంత ఫోర్స్లో కూడా ఎవరిని వెళ్ళనివ్వట్లేదు అసలు ఇటువైపుకి. సో మనకైతే దీంట్లో మనల్ని ఎలా చేశారు వెళ్ళడానికి. ఇప్పుడు నేను ఆ బండి మీద ఉన్నాను. బండిలోంచి బయటకు వెళ్తూ మీకు విజువల్స్ ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇవన్నీ లెఫ్ట్ సైడ్ అన్నీ కూడా వరి చేలు, మంచి ఫెర్టైల్ ల్యాండ్ అనమాట ఇదంతా కూడా. లారీ వస్తుంది ఇప్పుడు, మన వెహికల్ ఇప్పుడు వెళ్తుంది అనమాట అవతలకి. సో వెళ్తున్నప్పుడు మాత్రం ఆల్మోస్ట్ ఒక 2 మినిట్స్ ఈ విధంగానే జర్నీ ఉంటుందన్నమాట. వాటర్ చాలా ఫోర్స్గా వస్తుంది. బండి ఏమాత్రం కాస్త అజాగ్రత్తగా ఉన్నా చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. వీళ్ళందరూ కూడా లోకల్గా ఉండే డ్రైవర్స్ కాబట్టి వీళ్ళకి చాలా అవగాహన ఉంటుంది ఈ రోడ్ల మీద. మనం ఒకసారి లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే అవన్నీ కూడా చెరుకు రసం తీసి బెల్లం తయారు చేసినటువంటి ఈ అవన్నమాట. అవన్నీ కూడా మొత్తం అవన్నీ కూడా మొత్తం వాటర్ తోటి ఏలేరు రిజర్వాయర్ వాటర్ తోటి ఫిల్ అయిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. వాటర్ అయితే చాలా ఫోర్స్గా ఉంది. ఇక్కడ మళ్ళా రోడ్డు కనిపిస్తుంది. ఇక్కడ కాస్త ముందుకు వెళ్తే ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ కనిపిస్తుంది క్లియర్గా ఏంటి వాటర్ మీకు కనిపిస్తుంది చూసారు కదా. సో రోడ్డు ఎంత ఉందో చూడండి. ఆ రోడ్డుని బేస్ చేసుకుని మాత్రమే వెళ్ళాలి, చాలా రిస్క్ అన్నమాట. అప్పటికి కూడా మన యూట్యూబ్లో ఇటువంటి వీడియోస్ చూపించాలి అనే ఒక స్ట్రాంగ్ డిటర్మినేషన్ తోటి నేను ముందుకు వెళ్ళడం జరుగుతుంది. నేను టాప్ పైన ఉన్నాను, ఆ జీప్ పైన. సో అంటే ఈ 15 సంవత్సరాల క్రితం ఎటువంటిది వచ్చిందంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎప్పుడు రాలేదని వాళ్ళు చెప్తున్నారు. మనకి లెఫ్ట్ సైడ్ అంతా కూడా నీటితో నిండిపోయినటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఇవన్నీ కూడా చెరుకు సంబంధించినటువంటి గడ్డికి సంబంధించిన మేట్లు, గడ్డి మేట్లు అని చెప్తారు చెరుకు సంబంధించింది. ఇవన్నీ కూడా వరి పొలాలు చుట్టూ పక్క ఉంటాయి, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా. సో చూడు మీకు కనిపిస్తుంది కూడా ఇటువంటి వెహికల్స్ మాత్రమే అటు ఇటు తిరుగుతున్నాయి ఈ రోడ్లో. వాటిని మాత్రమే అలౌ చేస్తున్నారు. ఒక్కొక్క వెహికల్లో ఒక 25 to 30 members ఈజీగా వెళ్ళిపోతున్నారు అవతల నుంచి యువతలకి. వీళ్ళందరూ కూడా లోకల్ పీపుల్ అన్నమాట. వీళ్ళందరూ కూడా నేను పర్మిషన్ తోటి వీళ్ళ నేను వెళ్ళడం జరుగుతుంది. సో మనకు కనిపిస్తుంది చాలా ఫోర్స్గా అయితే రావడం జరుగుతుంది ఈ ఫ్లడ్ వాటర్. సో మనకు కనిపిస్తుంది క్లియర్గా. లెఫ్ట్ సైడ్ కూడా అంతా చూసినట్లయితే సముద్రం నీటితో ఎలాగ ఉంటుందో అలా కనిపిస్తుంది మొత్తం అంతా. కానీ ఇవన్నీ కూడా వరి పొలాలు, వరిని పండించేటువంటి పొలాలు అన్నమాట ఇవన్నీ కూడా. ఇప్పుడు శుభ్రంగా ఈ ఫ్లడ్ వాటర్ తోటి నిండిపోయింది. ఈ రైతులకైతే చాలా చాలా నష్టమనే చెప్పచ్చు. సో మొత్తం పంట అంతా కూడా నాశనం అయిపోతుంది అనమాట ఈ వాటర్ వల్ల. మనం ఆల్మోస్ట్ ఇప్పుడు కిర్లంపూడి అంటే ఈ కిర్లంపూడికి అలాగే దివిలికి మధ్యలో ఉంటుందన్నమాట ఈ రాజుపాలెం.
ఇక్కడ ఒక వాటర్ ఫాల్ కూడా ఉంటుంది. సో అసలే ఆ లోనికి వెళ్ళడమే చాలా కష్టం ఉంది, ఇంకా అందుకని వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళలేదు. సో మనం ఇప్పుడు రాజుపాలెం వచ్చాం. ఇప్పుడు ఆ రాజుపాలెం ఊర్లో పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది, అంటే ఫ్లడ్ వచ్చినప్పుడు, వరదల నీరు వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుంది అనేది మీకు ఈ వీడియో ద్వారా ఈ రాజుపాలెంలో ఏ విధంగా ఉంటుందని పరిస్థితి అనేది మీకు చూపించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మన ఛానల్కి సపోర్ట్ చేయండి. చాలా స్ట్రెయిన్ తీసుకుని చాలా ఇదిగో చూడొచ్చు మనకన్నీ కూడా. ఆ రాజుపాలెంలో మొత్తం ప్రతి వీధి కూడా నీటితో నిండిపోయిందనమాట. ఇది కేవలం 2 గేట్లు తీయడంతో వచ్చిన వాటర్ అనమాట ఈ ఏలేరు రిజర్వాయర్. సో ఈరోజు సాయంత్రం కంటే ఈరోజు సాయంత్రంకి ఆల్మోస్ట్ ఇంకో 2 గేట్లు తీస్తారని చెప్పడం జరుగుతుంది. అది తీస్తే మొత్తం ఇవన్నీ కూడా సగం వరకు కూడా నిండిపోతాయని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో రోడ్లు కూడా కనిపించవండి అప్పటికే అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో అలాగా మిగిలిన 2 గేట్లు ఓపెన్ చేయకపోతే ఆ ఏలేరు రిజర్వాయర్ అంతా కూడా బ్లాస్ట్ అయిపోయే అవకాశం ఉంటుందన్నమాట. మొత్తం ముక్కు ముక్కలు అయిపోయే అవకాశం ఉంటుంది. అప్పుడు మొత్తం చాలా ఎక్కువగా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగానే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు సో అన్ని డిపార్ట్మెంట్స్తో కన్సల్ట్ చేసి ఆ గేట్స్ లిఫ్ట్ చేయడం జరుగుతుంది అనేసి ఈరోజు సాయంత్రం కల్లా మొత్తం ఇదంతా కూడా నిండిపోతుంది అనేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు ఒక ప్లేస్ ఉంది, గొర్రి గండి అనే ఒక ప్లేస్లో గండి పడిందంట. ఆ గండి పడుతుంటే ఆ వాటరు ప్లస్ ఈ ఏలేరు రిజర్వాయర్ వాటర్ కలిపి మొత్తం ఊరంతా కూడా నిండిపోతుంది. సో ఈరోజు సాయంత్రంకి, అంటే రేపు సాయంత్రంకి అయితే మరి రేపు మార్నింగ్కి రేపు సాయంత్రం అయితే ఇంకా ఫుల్గా నిండిపోతుందని చెప్తున్నారు. ఇదిగో ఆల్మోస్ట్ ఇక్కడ అంతా కూడా ఇక్కడ ఇటువంటి ట్రాక్టర్స్ మీద తిరుగుతున్నారు అనమాట. సో మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ గత 2 రోజుల నుంచి అయితే నిన్న సాయంత్రం నుంచి ఇది స్టార్ట్ అయింది. ఇక్కడ వాళ్ళకి వంట చేసుకోవడానికి కానీ లేకపోతే ఇక్కడ వాళ్ళు హ్యాపీగా ఉండకైతే మాత్రం పరిస్థితి అయితే బాగోలేదు. సో అక్కడ ఉన్న దాతలు వీళ్ళకి ఫుడ్ వండించి పట్టుకొచ్చి ఇలాగ పెడుతున్నారు. ఇది గ్రామ సచివాలయంలో చాలామంది షెల్టర్ తీసుకున్నారు. సో రీహాబిటేషన్ అనేది వీళ్ళకి ప్రొవైడ్ చేశారు మొత్తం ఆ గ్రామ ప్రజలందరికీ కూడా. సో మనం అక్కడ అడుగుతున్నాం, అక్కడ ఒక ఆయన అడిగితే ఆయన చెప్పింది ఏంటంటే ఈ గత 15 సంవత్సరాలు ఎప్పుడు రాలేదండి, ఎప్పుడో వచ్చింది. సో మేమైతే చాలా బాధపడుతున్నాం ఇక్కడ అన్న విషయాలు మన ఛానల్కి వాళ్ళు తెలియజేయడం జరిగింది. సో ఆల్మోస్ట్ 2 రోజుల నుంచి వీళ్ళు నీటిలోనే ఉన్నారు. సో ఈ రాజుపాలెం అనేది చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. ఎందుకంటే ఒక వాటర్ ఫాల్ ఉంటుంది. సో ఆ వాటర్ ఫాల్ చూడడానికి చాలా మంది వస్తారు. అటువంటి వాటర్ ఫాల్ ఉన్నటువంటి ఈ రాజుపాలెం ఇప్పుడు మొత్తం నీటితోటి నిండిపోయింది. సో అధికారులు అయితే కొంతవరకు షెల్టర్ అనేది ప్రొవైడ్ చేశారు. సో ఇంకా వచ్చి చూస్తే బాగుంటుందని మా ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. సో పోలీస్ వాళ్ళు అయితే మాత్రం హెచ్చరికలు జారీ చేసి జరిగింది. ఇలా మనం ముందుకు వెళ్తే కిర్లంపూడి వెళ్తాం అనమాట. మనకి ఇక్కడ వరకు వెళ్ళ చాలా కష్టంగా ఉంది కాబట్టి కిర్లంపూడి మనం వెళ్ళలేకపోతున్నాము. సో మళ్ళీ మనం ఇక్కడ నుంచి వెనక్కి రావడం ఎక్కడైతే మొదలు పెట్టామో మళ్ళీ దివిలికి వచ్చేస్తున్నాం. కానీ వచ్చేటప్పుడైతే వెహికల్స్ ఏమీ లేవు.
సో మళ్ళా అక్కడ ఇద్దరు ముగ్గురు అంబులెన్స్లో ఏదో పేషెంట్ బాగోకపోతే తీసుకెళ్తుంటే ఆ పేషెంట్తో పాటు నేను కూడా అంబులెన్స్లో ఎక్కడైతే మళ్ళా నేను స్టార్ట్ అయ్యానో అక్కడ రావడం జరిగింది. చూడొచ్చు, ఇప్పుడు పరిస్థితి అంతా కూడా ఈ మాత్రంగా ఉంటుంది. కానీ నెక్స్ట్ డే వచ్చేటప్పటికి మొత్తం ఇదంతా కూడా మునిగిపోవడం జరుగుతుందన్నమాట. రైతులు చాలా కష్టపడుతున్నారు ఆ గేదెలకు సంబంధించిన గడ్డి తీసుకురావడానికి. ఇదిగో వీధులన్నీ కూడా అలా నీటితో నిండిపోతూ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ గొల్లప్రోలు అనే ప్లేస్లో కూడా ఈ ఎఫెక్ట్, ఫ్లడ్ ఎఫెక్ట్ కనిపిస్తుంది. అది ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. కాబట్టి ఈ వీడియో ఏ విధంగా ఉందనే దాన్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మనం మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాను. రిటర్న్ అయిపోతున్నప్పుడు తీసినటువంటి ఫుటేజ్ అనమాట ఇది. చూడొచ్చు ఎంత పెద్ద ఇది. అక్కడ బోట్స్ అనేవి కూడా అరేంజ్ చేశారన్నమాట. ఎందుకంటే మొత్తం ఎంత కదా వాటర్ నిండిపోతుంది కాబట్టి వెళ్ళటానికి కష్టమైపోతుంది కాబట్టి ప్రజలకి ఈ గవర్నమెంట్ ఈ బోట్ అరేంజ్ చేసింది. ఈ బోట్ ద్వారా ప్రభుత్వం వాళ్ళకి ఏమైతే అందించాలో అవన్నీ అందించడం జరుగుతుందనేసి వాళ్ళు చెప్పడం జరిగింది. పైన ఒక పర్సన్ కూడా ఉన్నారు. ఇటువంటి విషయాలు విద్యార్థులకి అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఫ్లడ్ ఏ విధంగా ఉంటుంది, ఫ్లడ్ వాటర్ వస్తే ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.